Brought you by Silver Pumps and Motors.
Top quality और कंसिस्टेंट परफॉर्मेंस के लिए सिर्फ सिल्वर पंप्स नाम याद रखना।
రైట్, ఒక బ్రేకింగ్ అందుతోంది. అక్రమ మద్యం కేసులో రాజ్ కేసిరెడ్డి మెమోపై ACB కోర్టు కీలక ఆదేశాలు జారీ చేసింది. సిట్ స్వాధీనం చేసుకున్న ఆ పదకొండు కోట్ల రూపాయల నగదుకు సంబంధించిన పంచనామా నివేదికను సమర్పించాలని సిట్కు ఆదేశాలు జారీ చేసింది. స్వాధీనం చేసుకున్న పదకొండు కోట్లను వేరుగా ఉంచడంతో పాటు నోట్ల సీరియల్ నెంబర్లను రికార్డ్ చేయాలని ఆదేశించింది. స్వాధీనం చేసుకున్న నోట్లను వీడియోగ్రఫీ చేయకుండానే డిపాజిట్ చేస్తున్నారంటూ కెసిరెడ్డి దాఖలు చేసిన పిటిషన్పై ఈ ఆదేశాలు జారీ చేసింది ACB కోర్టు. అక్రమ మద్యం కేసులో సిట్ అధికారులు హైదరాబాద్లో సీజ్ చేసిన పదకొండు కోట్ల నగదుతో తనకెలాంటి సంబంధం లేదంటూ రాజ్ కేసిరెడ్డి న్యాయమూర్తి ఎదుట స్పష్టం చేశారు. తనకు సంబంధం లేకున్నా సిట్ సీజ్ చేసిన ఆ డబ్బు తనదేనని సిట్ లింకులు పెడుతోందని ఆరోపించారు. రెండు వేల పద్నాలుగులో తాను ఆ డబ్బును వరుణ్కిచ్చినట్టు చెబుతున్నారని, ఆ నగదుపై ఉన్న నెంబర్లు రికార్డ్ చేస్తే ఎప్పుడు ప్రింట్ అయ్యాయో తెలుస్తాయని అంటున్నారు.
జూన్ ఇరవై ఇరవై నాలుగు తర్వాత సీజ్ అవి ప్రింట్ అయిన అమౌంట్ మాకు డౌట్లు ఉన్నాయని చెప్పేసి మేము కోర్టులో పిటిషన్ కూడా ఫైల్ చేసాము. కోర్టులో పిటిషన్ ఫైల్ చేసిన మీదట కోర్టు వారు రేపు సోమవారానికి నోటీస్ చేశారు. నోటి ఈలోపే హడావుడి చేసి నిన్న సాయంత్రం ఎప్పుడైతే మేము ఆర్బీఐకి పంపించమని మేము ఎప్పుడైతే పిటిషన్ వేసామో అప్పటి నుంచే సిట్ అధికారి గారు హడావుడి చేసేసేసి అమౌంట్ తీసుకురావడం, బ్యాంక్ అప్పు చెప్పడం అన్నీ చేసి నైట్కి నైట్ నైట్కి నైట్ చేశారు. అంత పదకొండు కోట్ల రూపాయల అమౌంట్ని తీసుకెళ్ళి నైట్ చేయాల్సిన అవసరం ఏంటండి? ఒక నైట్ చేయాల్సిన అవసరం ఉండదు కదా. ఏం ఏ అనుమానాలు లేకపోతే పబ్లిక్గా నా పగలే చేయొచ్చు కదా, నైట్ చేసుకోవడం ఎందుకు? అది మాకు అనుమానంలే కాబట్టి తర్వాత కాన్సిక్వెన్స్ తర్వాత బ్యాంకు వారైనా వాళ్ళు they have to take care. Bank వాళ్ళు కూడా తీసుకున్న అమౌంట్ చక్కగా పక్కన పెట్టాలి. వాళ్ళేది చెప్తున్నారు మేము అమౌంట్ డిస్బర్స్ చేస్తాం, అది చేస్తాం, మీరు ఎలా చేస్తారు? కేసు ప్రాపర్టీని తెలుసు, ఓ పక్కన సిట్ ఆఫీసర్ తీసుకొచ్చారు. సిట్ ఆఫీసర్ తీసుకొచ్చినప్పుడు కేసు ప్రాపర్టీని తెలిసిన తర్వాత మీరు ఎలా డిస్బర్స్ చేస్తారు? అయినా డిపాజిట్ చేయడానికి ఏంటి, ఏమన్నా ఉంటే అమౌంట్ తీసుకెళ్ళి ట్రెజరీలో డిపాజిట్ చేయాలి. ట్రెజరీ డిపాజిట్ చేయాలి కానీ కోర్టు బ్యాంకులు బ్యాంకులు డిపాజిట్ చేసి బ్యాంకులు ఇంట్రెస్ట్ తీసుకుంటారా? ఎవరి కోసం అండి అది?